ప్రభువును స్తుతించుడి. యేసు చేసిన అద్భుత కార్యములు. ఐదు రొట్టెలు, రెండు చిన్న చేపలు. ఆ దినములలో యేసు తన శిష్యులతో కూడి ఒక ఒంటరి ప్రదేశములో నౌకపై ప్రయాణమై విశ్రాంతికే వెళ్ళెను. కాని జనులు ఆ వార్త విని పల్లెల నుంచి పరుగులు తీసుకుంటూ వచ్చిరి. వారు పాదయాత్ర చేసి యేసును మించిన వేగముతో ముందే అక్కడకు చేరిరి. గలిలయ సముద్రపు ఒడ్డున ఆ పచ్చని కొండల మధ్య వేలాది మంది పురుషులు, స్త్రీలు, పిల్లలు ఆయన చుట్టూ గుమకూడిరి. వాళ్ల ముఖాల్లో ఆశ, అలసట, ఆకలితో కూడిన ఎదురుచూపులు. యేసు వారిని చూచి తన మనస్సులో కరుణతో నిండిపోయెను. వాళ్లు మందలేని గొర్రెల్లాంటివారు అని ఆయన అన్నాడు. వాళ్లను పంపించవద్దు, వాళ్లను నాకు దగ్గర చేసుకోండి. ఆయన వారిని స్వాగతించి దేవుని రాజ్యమును బోధించెను. రోగులను స్వస్థపరచెను. వారి కన్నీళ్లను తుడిచెను. వారు గడ్డిమీద కూర్చుని ఆకాశాన్ని చూసుకుంటూ ఆయన మాటలను ఆసక్తిగా విన్నారు. అతని మాటలు వర్షం లేని భూమిపై వర్షధారల వలె ప్రవహించెను. బాధతో నిండినవారు ప్రశాంతత పొందిరి. సూర్యుడు అస్తమించెను. ఆకలిచేత ప్రజలు అలసిపోయారు. ఫిలిప్పీ యేసుని చెంతకు వచ్చి చెప్పిరి, ప్రభువా, ఇది ఒంటరి ప్రదేశము. సమయం గడిచిపోతోంది. ప్రభూ, జనాలు ఆకలితో ఉన్నారు. వారిని ఊర్లకు పంపండి, అక్కడ తినడానికి ఏదైనా కొనుగోలు చేసుకోవచ్చు. యేసు నవ్వుతూ అన్నాడు, వాళ్లను పంపవద్దు. మీరు వాళ్లకు తినేను ఇవ్వండి. శిష్యులు ఒక్కసారిగా నిశ్శబ్దంగా నిల్చిపోయారు. అప్పుడు ఆండ్రేయు, సిమోనుకు సహోదరుడు, చెప్పెను, ఇక్కడ ఒక బాలుడు ఉన్నాడు. అతని వద్ద 5 బార్లీ రొట్టెలు మరియు 2 చిన్న చేపలు ఉన్నాయి. కాని ఇది ఇటువంటి సమూహానికి ఏమీ సరిపోతుంది? ఆ చిన్నవాడు భయభీతులైన ఆ చూపుల్లో ముందుకు వచ్చెను. చేతిలో చిన్న బుట్ట, అందులో సాదా బార్లీ రొట్టెలు మరియు 2 ఎండిన చేపలు. ఆ చిన్నవాడు తన దగ్గర ఉన్నదంతా యేసుకి అప్పగించెను. అతనికి అది చాలా చిన్నదైనా యేసు చేతిలో అది గొప్పదే మారినది. యేసు ఆ చిన్న బుట్టను తీసుకున్నాడు. ఆయన కళ్ళు ఆకాశం వైపు ఎత్తి ప్రార్థించాడు. ధన్యుడవు పరలోకపు తండ్రి, నీవు నాకు ఇవి దయచేస్తివి, నీకు కృతజ్ఞతలు చెల్లించుచున్నాను. రొట్టెలను ముక్కలు చేస్తూ శిష్యుల చేత ప్రజలకు పంచమని ఇవ్వసాగెను. అలాగే చేపలను కూడా. శిష్యులు ఆహ్లాదభరితంగా ఆశ్చర్యపడి చూస్తూ బుట్టలలోంచి తీసి ప్రజలలోకి పంచారు.
బుట్టలు తక్కువ కాలేదు, ప్రతిసారి తీసినా మళ్లీ నిండేను. ప్రతి ఒక్కరూ తిన్నారు. చిన్నవాడు, వృద్ధుడు, విద్యావంతుడు అందరికీ తృప్తి కలిగెను. కృతజ్ఞతతో కన్నీళ్లు విడిచారు. జనుల గుండెల్లో ప్రశాంతత పరవశించెను. ఇంతలో వాళ్లంతా ఒక్క మాట అనుకున్నారు, ఈయన ఎవరు? రొట్టెను కూడా ఆయన మాటకు లోబడుతోంది. తర్వాత యేసు శిష్యులకు చెప్పెను, మిగిలిన ముక్కలను సేకరించుడి, ఒకదాన్ని కూడా వృథా చేయకూడదు. శిష్యులు వెళ్లి 12 బుట్టల నిండిన మిగతా ముక్కలను సేకరించిరి. అది వారికి గుర్తుగా నిలిచెను, దేవుని చేతిలో ఏదీ చిన్నది కాదు, ఏదీ వ్యర్థం కాదు. ప్రజలు ఆశ్చర్యంతో, ఆనందంతో మాట్లాడుతూ, ఇతడు నిజమైన ప్రవక్త, మనకోసం వచ్చిన రాజు. వారు ఆయనను బలవంతంగా రాజుగా ప్రకటించదలచిరి. కాని యేసు అది గ్రహించి ఒంటరిగా కొండపైకి వెళ్లి ప్రార్థించెను. ఆయన భూలోకపు రాజ్యాల కోసం రాలేదు, ఆయన ఆత్మల రాజ్యం కోసం వచ్చెను. ఈ ఘట్టం కేవలం ఆహారముకు సంబంధించినది కాదు. ఇది దేవుని ప్రేమకి ప్రత్యక్ష దృశ్యం. ఒక చిన్నవాడు తనదైన చిన్నదాన్ని యేసుకి ఇచ్చెను. యేసు దానిని ఆశీర్వదించెను, విరిచెను, విస్తరించెను. అది వేల మందికి కావలసనదిగా మారిపోయెను. ఇప్పుడు మీ దగ్గర ఏముంది? మీ చిన్న సహాయం, మీ చిన్న ప్రేమ, మీ చిన్న సమయం, అది దేవుని చేతుల్లో పెట్టండి. అప్పుడు మీలోంచి అద్భుతాలు జరిగిపోతాయి. ఇవాళ కూడా దేవుడు కొంతమందిని ఆహారం ఇవ్వడానికి, ఆశ ఇవ్వడానికి నీ ద్వారా ఉపయోగించాలనుకుంటున్నాడు. ప్రభువుకు స్తోత్రము. ఇలాంటి వీడియోలు చూడడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.